Puthalpattu నియోజకవర్గం తవణంపల్లి మండల కేంద్రంలో వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు పార్టీ శ్రేణులు పండుగ వాతావరణంలో జరుపుకున్నాయి. ఈ సందర్భంగా మండల కేంద్రంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ తమ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకోవడం చాలా ఆనందకరంగా ఉందన్నారు. అందరూ ఐకమత్యంగా ఉండి పార్టీ బలోపేతానికి కృషి చేస్తామన్నారు. జగనన్న నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, దేవుని ఆశీర్వాదం ఉండాలంటూ ప్రార్థించారు. రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా చేయడమే లక్ష్యంతో అందరూ కలిసికట్టుగా పనిచేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ పట్నం ప్రతాపరెడ్డి, జడ్పీటీసీ సభ్యురాలు Bharathi Madhukumar, vice MPP Shobha Babureddy, convener Harireddy, నాయకులు గీతా హరిరెడ్డి, గాంధీబాబు, జన్నుగురుకుల రాజశేఖర్ రెడ్డి, పరమేశ్వర్ రెడ్డి, కిషోర్ రెడ్డి, విక్రాంత్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మండలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 51వ జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి గ్రామం నుంచి, ప్రతి పంచాయతీ నుంచి, ప్రతి వైఎస్ఆర్సీపీ అభిమాని, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరూ కలిసికట్టుగా వచ్చి తవణంపల్లి మండలంలో చాలా ఘనంగా వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది. ప్రతి పేదవాడి యొక్క ముఖంలో చిరునవ్వు చూడాలని, ప్రతి పిల్లవాడు ముఖంలో చిరునవ్వు చూడాలని, ప్రతి మహిళ ముఖంలో చిరునవ్వు చూడాలని ఆశించిన మన జననేత జగనన్న కలకాలం ఎలకాలం నుండు నూరేళ్ళు వర్ధిల్లాలని, ఆ దేవదేవుడి ఆశీస్సులు మెండుగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మేము జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం తవణంపల్లి మండలం తరఫున.
1వ జన్మదిన మన మాజీ ముఖ్యమంత్రి వర్యులకు 51వ జన్మదిన శుభాకాంక్షలు మన తవణంపల్లి మండలం తరఫున తెలుపుకుంటున్నాము. ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరిచేదానికి పండుగ వాతావరణంలో అందరూ వచ్చి కేక్ కటింగ్ కానీ ఇంకోటి మనం జన్మదిన జరుపుకుంటా ఉన్నాము. ఇదే విధంగా కష్టపడి పోరాటం చేసి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిగా చూడాలనేది మనందరి ధ్యేయము. దాన్ని మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటున్నాం. జై జగన్.
అందరికీ నమస్కారం. ఈరోజు తవణంపల్లి మండలం వైఎస్ఆర్సిపి నాయకులందరూ కలిసి మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలో అత్యంత వైభవంగా మనం జరుపుకోవడం జరిగింది. అలాగే రాబోయే ఎలక్షన్కు అందరూ కలిసికట్టుగా నాయకులందరూ జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకొని ఇట్లాంటి పండుగలు ముందు ముందు చాలా జరుపుకుంటున్నామని తెలియజేసుకుంటాం. Thank you.
కాబట్టి
ఈరోజు మన జగనన్న 51వ జన్మదిన దినోత్సవం. దాన్ని మన తవణంపల్లి మండలంలో అందరూ ఎంతో సంతోషంగా దాన్ని మేము ఒక పెద్ద పండుగలాగా దాన్ని చేస్తా ఉన్నారు. అందరూ కూడా కలిసి మన తవణంపల్లి మండలంలో ఎక్కడ మనం అనుకునేటి ఎక్కడ చిన్న చిన్న విభేదాలు కానీ ఏది లేవు. అందరూ కలిసి కట్టుగా ఉంటాము. ఏదైనా అందరికీ ఒక్కొక్క సమస్య వచ్చినా కూడా మనం కలిసి కట్టుగా ఏ విధంగా ఉండి మనం పోరాడి మనం చేసుకొని వచ్చుకుంటాము. మళ్ళా జగనన్నని అధికారంలో తెచ్చుకొని మనం మళ్ళా సాధించి చూపిస్తాము. మనం అప్పటి వరకు కూడా మనం ధైర్యంగా ఉండి మనం అందరూ కలిసికట్టుగా పోరాడతాము. మన జగనన్న బాగుంటేనే మనమంతా కూడా బాగుండేది. కాబట్టి ఆయన ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. జై జగన్.
ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీ ప్రియతమ నాయకుడు, పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్ని మన తవణంపల్లి మండలంలో బాగా అతి వైభవంగా జరుపుకుంటా ఉన్నాము. ప్రతి ఒక్కరూ ఈ జన్మదినాన్ని ఒక పండగలాగా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ దీన్ని ఒక పండగలాగా అభిమానించి ఈ జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నాము. అదేవిధంగా మన పార్టీ కోసం వచ్చే ఎలక్షన్స్లో మరలా మన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసేంత వరకు ప్రతి ఒక్కరూ కలిసి కట్టుగా అందరూ మరలా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసేదానికి కృషి చేస్తామని అందరికీ తెలియజేస్తాం.